చాలా ఫాలో అవుతున్నారండి బాబు మేము ఎక్కడ కాపాడగలం పిల్లల్ని ఈ పోలీస్ స్టేషన్ కేసు ఇచ్చిన తర్వాత యశవి గారు కూడా చెప్పారండి ఏంటమ్మా ఇక్కడికి ఎందుకు వచ్చారు అసలు ఏంటి మీ ప్రాబ్లం అందరికీ నమస్కారం మాకు కాలింగ్ తాలరే మండలం అండి మాది ఒక్క కులం ఉందండి వేరే కులస్తులు ఊరి నుంచి వెళ్ళిపోమని మానసిక శారీరకంగా చేతులతో కొట్టి వేధించడం మానసికంగా అసభ్య పదజాలంతో తిట్టి హింసించడం చేసేవారండి సంప్రస్తాన్ని కూడా బెదిరిస్తున్నారు మీ కులం ఒకటే మా కులస్తులు ఉందని ఊరి నుండి వెళ్ళిపోమంటున్నారు మీ కుటుంబం ఒకటే ఉంది మా అని తిట్టిన కొట్టినా పడి ఉండాలంటున్నారు పెమ్మాడి రాజేశ్వరి పెమ్మాడి నౌకరత్నం పెమ్మాడి సత్యవతి ఇరవై సంవత్సరాల క్రితం ఇలాగే చేశారండి మళ్ళీ ఐదు సంవత్సరాల క్రితం వీళ్ళతో పాటు పెమ్మాడి పవన్ కుమార్ పెమ్మాడి సుధీర్ పెమ్మాడి అన్నిబాబు పెమ్మాడి మేరీ దుర్గా ప్రసాద్ పెమాడి ప్రసాద్ వీళ్ళు కూడా సేమ్ ఇలాగే మానసికంగా అసభ్యపంతం తిట్టి శారీరక చేతులతో కొట్టి వేధించడం వింసించడం చేసేవారు ఊరి నుంచి వెళ్ళిపోమన్నా కులం ఒకటే ఉందని ఊరి నుంచి వెళ్ళిపోమన్నాం తిట్టిన కట్టిన పడి ఉండాలని అంటున్నారు మళ్ళీ రెండు రెండు నెలల క్రితం సుమారు అరవై మంది మా మా ఇంటికి వచ్చి మా కుటుంబ సభ్యులను మా శారీరకంగా చేతులతో కొట్టి వేధించడం మానసికంగా సభ్యపదాలతో తిట్టి హింసించడం చేసేవారు సంపేస్తాను కూడా బదిలిస్తున్నారు మా మీ కులం ఒకటే ఉందని తిట్టిన కట్టిన పడవలు ఉన్నారంటున్నారు మా మీ కుటుంబం ఒకటే మా కుల ఉంది కాబట్టి ఊరు నుండి వదిలి వెళ్ళిపోమని అంటున్నారు వీరందరూ వీరందరి వల్ల ప్రాణాని ఉంది ఇరవై సంవత్సరాల క్రితం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చామండి సర్ది చెప్పి పంపించేస్తారు మళ్ళీ ఐదు సంవత్సరాల క్రితం పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇస్తే ఎస్ఐ గారు పట్టించుకోకపోతే సీఈ ఆఫీస్కి కూడా వెళ్ళామండి అక్కడ సంతకాలు పెట్టించారండి మళ్ళీ రెండు సుమారు రెండు నెలల క్రితమే ఎస్సీ గారు కంప్లైంట్ చేస్తే పట్టించుకోకపోతే ఎస్బీ ఆఫీస్కి వెళ్ళాము వీడియో కూడా చూపించామండి వాళ్ళు తిట్టిన సంతకాలు అవన్నీ కూడా చూపించామండి పో ఎస్సీ గారు పట్టించుకోకపోతే ఎస్పీ ఆఫీస్కి వెళ్ళామండి ఎస్పీ సార్ కూడా వీడియో చూసి ఎస్సీ గారు ఎస్పీ గారు కూడా వీడియో చూసి వాళ్ళని అలా కొట్టడం తప్పు అని అన్నారు కానీ మమ్మల్ని పట్టించుకోవట్లేదండి ఎస్సీ గారు ఊరు నుంచి వెళ్ళిపోమంటున్నారు ఎస్సీ గారితో పాటు అక్కడ ఉన్న పోలీస్ పోలీస్కి సంబంధించిన పద పద పదమూడు మంది కూడా మమ్మల్ని గెదవడం తిట్టడం చేస్తున్నారు ఎస్పీ సార్కి కూడా చెప్పాము సార్ పట్టించుకోవట్లేదండి మిగతా వాళ్ళు పోలీస్ వారు కూడా మమ్మల్ని తిడుతున్నారని చెప్పామండి సార్ పట్టించుకోవట్లేదని మేము డీజీపీ ఆఫీస్ డీజీపీ ఆఫీస్ వారికి కూడా కంప్లైంట్ చేసాము కంప్లైంట్ చేస్తే మాకు ఎటువంటి సమాధానం లేదు వీరందరి వల్ల మాకు ప్రాణాన్ని ఉంది ఈ అరవై మంది మీద కేసు నమోదు చేయవలసిందిగా కోరుచున్నాము మరి కాకినాడ నుంచి ఇప్పుడు అసెంబ్లీ వరకు ఎందుకు వచ్చారు ఎవరిని కలవడానికి వచ్చారు మమ్మల్ని ఎవరిని పట్టించుకోవట్లేదని కనీసం పవన్ కళ్యాణ్ సార్ కూడా ఈ సమస్యని చెప్దామని వచ్చామండి డీజీపీ సార్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైపోయిందండి మమ్మల్ని సంపేత్తాన్ని బెదిరించడం వీళ్ళందరూ చేస్తున్నారండి మరి ఇప్పుడు ఏం న్యాయం కోరుతున్నారు మీరు తగిన న్యాయం పవన్ కళ్యాణ్ గారిని చెయ్యాలి మా ఆడపిల్లలు కూడా కూడా ఫాలో అవుతున్నారు ఫాలో అవుతున్నారు ఆడపిల్లలు ఎలా రక్షించుకోగలరండి నేను మా కుటుంబం ఒకటే ఉందని చాలా రకాలుగా మా కుటుంబం చాలా గురి చేస్తున్నారు మా కుటుంబంజులు వెళ్ళిపో మా కుటుంబం ఒకటే ఉందని పాలు అవుతున్నారండి ఐదుగురు కూడా పాలు అవుతున్నారండి ఆ పాలు అవుతాం కూడా చాలా హింసలు పెడుతున్నారండి ఇప్పుడు మాకు కేసు నమోదు చేయండి అరవై మంది మీద ఓడి సార్ కేసు కట్టారా సార్ ఇలాగ మమ్మల్ని ఇలా చేస్తారని అంటే కేసు ఇన్వెస్టిగేషన్ ఏం చేయాలో చేస్తాం ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకుంటున్నారు కానీ మాకు ఎటువంటి సమాధానం చెప్తాను డీజీపీ సార్ కూడా ఇచ్చిన మాకు ఎటువంటి సమాధానం లేదండి మమ్మల్ని పాలు చేస్తున్నారండి ఏ దేవస్థానాలు ఎలా అనుకుంటలేదండి దేవులు ఇంటికి ఎలా మమ్మల్ని పాలు చేస్తున్నారండి అండి ఎక్కడ పడితే అక్కడ మమ్మల్ని పాలు చేస్తున్నారండి